మన పాటలు నేర్పాలంటే మన యొక్క లిటరేచరు, మన యొక్క భాషా సాహిత్యాలన్నీ విధ్వంసం అయిపోయినాయి. ఇవాళ అకాడమీలన్నీ ఇవాళ వామపక్షవాదుల చేతిలో ఉన్నాయి దేశంలో. మీరు హిస్టరీ కాంగ్రెస్ తీసుకోండి, కేంద్ర సాహిత్య అకాడమీ తీసుకోండి, ఏ చరిత్రకు సంబంధించిన ఏ అంశమైనా ఇవాళ దేశంలో లెఫ్టిస్టుల చేతుల్లో ఉన్నాయి. మరి మన చేతుల్లో ఏమున్నాయి అంటే మన చేతుల్లో ర్యాంకులు సంపాదించాలి, మార్కులు సంపాదించాలి అనేటటువంటి ఒక పిచ్చి తహతహ తాపత్రయం మన దగ్గర ఉంది. కాబట్టి sanatana dharma కూడా ఏం అర్థం కావట్లేదు. చాలామంది ఇది కూడా ఒక పిచ్చిలాగా, చిల్లర దేశభక్తిలాగా ప్రవర్తిస్తున్నాం మనం. దానికి సంబంధించి లోతైనటువంటి అవగాహన మన దగ్గర లేదు. ఇందాక అమ్మ ఆమె చెప్పారు, కురు ఘంటారవం దేవతాహ్వాన లాంఛనం అని కదా మనకు వేద మంత్రం చెప్పింది. అంటే వైదికమైనటువంటి దేవతల ఆరాధనకు ఆహ్వానం పలికేటటువంటి శబ్దాన్ని చేయమని చెప్పింది. అది చాలా ప్రాథమికమైనటువంటి అంశం. చిన్నప్పుడు గంట కొట్టడం నేర్చుకుంటే చచ్చే వరకు ఆ గంట కొడుతూనే ఉన్నాడు, కానీ వాడు ఈ ధర్మంలో లోతుగా ఏముందని ఎవరు పరిశీలన చేయట్లేదు.